హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఉసుకకపోతే ముసిలో నీళ్ళు రావడం వల్ల గేర్ బాక్స్లకి అయితే నీళ్ళు పోయినాయి. గేర్ బాక్స్లకు నీళ్ళు పోతే ఇలా ఉదయం షెడ్డీకి తీసుకొచ్చి గేర్ బాక్స్ మొత్తం ఊడబీకడం జరిగింది. గేర్ బాక్స్ మొత్తం ఊడబీకి అందులో నీళ్ళు మొత్తం వెళ్ళినాయి. ఇది చూడండి ఎంత తెల్లగా ఉందో గేర్ ఆయిల్, మొత్తం ఖరాబ్ అయిపోయింది. మొత్తం ఒక పదివేల దాకా అవుతున్నాయి. అట్నే ఇంకా ఇంజిన్ ఆయిల్ కూడా మార్పిద్దామని ఇంజిన్ ఆయిల్ మొత్తం మొత్తం మార్పిచ్చేసాం. ముసిలోకి పోతే మాత్రం చాలా బాధగా ఉంది. టైర్లు పోతున్నాయి, మొత్తం ఆగమాగం తెరు తెరు మిలిగేది లేదు, కానీ పెట్టుబడి మాత్రం బాగా అయిపోతుంది. తమ్ముడు మంచి వర్కరు, మా షెడ్లో పనిచేస్తాడు. హాయ్ చెప్పు తమ్ముడు.
హాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. మహీంద్రా ట్రాక్టర్ వల్ల ముసిలో మంచిగానే ఉంటుంది, కానీ పవర్ స్టీరింగ్ వల్ల ఇబ్బంది అవుతుంది. ఈ పవర్ లెన్స్ మొత్తం ఊడిపోతుంది, ఊరికే ఊడిపోతున్నాయి. ఆ మహీంద్రా ట్రాక్టర్ వాళ్ళు ఇది ఒక్కటి మారిస్తే మంచిగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.